మనోడు నువ్వు రారా ఒకసారి. రా రారా రా రా రా.
రా వెజ్జా ఈరోజు? చికెన్ చేయలేదా?
చికెన్ పెట్టినా
మళ్ళీ లేదా చికెన్?
మళ్ళీ ఏమన్నా?
చికెన్ చేయలేదా? చికెన్ కదా చెప్పింది. పెట్టు పెట్టు
వాళ్ళు ప్రేయర్ నా స్టార్ట్ చేసేస్తా.
బాబు, స్టార్ట్ చేయమంటావా?
ప్రేయర్ చేస్తాను, స్టార్ట్ చేయమంటావా?
పెట్టు, నువ్వు పెట్టు పెట్టు పెట్టు
నా అన్నం ఇది పెట్టానా బ్రో? కానీ బ్రో ఫుడ్ పెట్టినా బ్రో.
పెట్టు, గుడ్డు పెట్టు,
బ్రో మనకేం వద్దు చిన్న
బాబు ఎంతగానో అడిగి పెట్టించుకోండి మా.
గుడ్డు ఇచ్చుకో, గుడ్డు చిన్నోడా, గుడ్డు వేయించుకో, గుడ్డు.
బ్రో.
రారా గని
అది
మళ్ళీ పెట్టుకుంటారు వాళ్ళు.
చిన్న చిన్న
గుడ్డు గుడ్డు
చేసుకో.
గుడ్డు తినాలిరా.
చాలా ఉండాలా?
వేయాలా? ఇంకొంచెం వేసేదా? ఇదో. Thank you, very good. అందరూ బాగున్నారు పిల్లలు, పద్ధతిగా.
జయంతి సందర్భంగా సార్ వాళ్ళు కలిసి మనకి ఇంతమంది ఫుడ్ అరేంజ్ చేశారు. వైఎస్ఆర్ సార్ గారి ఆత్మ ఎప్పుడు శాంతించాలని 2 నిమిషాలు మౌనం పాటిద్దాం. మరొకసారి.
దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి జయంతి సందర్భంగా ఈరోజు ఈ అనాథ పిల్లలకి ఫుడ్ అరేంజ్ చేయడం జరిగింది. రాజశేఖర రెడ్డి గారు ఎక్కడున్నా ఆయన ఆత్మ శాంతించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. 294 కాన్స్టిట్యుయెన్సీలున్న ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఒక్క కుటుంబం ఆయన ఒక్క సాయం పొందింది. అది డైరెక్ట్గా కానీ ఇండైరెక్ట్గా కానీ, నారా కుటుంబమైన నందమూరి కుటుంబమైన వాళ్ళకు కూడా సాయం ఆయన వల్ల లబ్ధి చేకూరింది. ఆయన ఈరోజు ఇంజనీరింగ్లో కానీ వైద్య రంగంలో కానీ మన ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఉచిత విద్యను అభ్యసించి రాజశేఖర రెడ్డి గారి పుణ్యమా అని ప్రతి ఒక్క కుటుంబం చాలా హ్యాపీగా ఉంది. ఆరోగ్యశ్రీ ప్రవేశపెట్టి 108 ప్రవేశపెట్టి ప్రతి ఒక్కరికి చాలా చేరువైన నాయకుడు, మహానేత. Thank you.
హాస్టల్లో.
చాలామంది
చంద్రబాబు నాయుడు అంటేనే మోసం. ఆయన మోసపూరితమైన హామీలు ఇచ్చి జనాన్ని మోసం చేసి కుర్చీలో కూర్చున్నాడు. మనం ఇప్పుడు ఎవరన్నా అడిగితే మీరు పోయి తల్లికి వందనం అని ఎవరు అనడం లేదు. ఎక్కడ పోయినా కూడా అమ్మఒడి రాలేదు మాకు, ఇంకా అమ్మఒడి రాలేదు. ఇంతకుముందు మీరు గమనించినట్టయితే మా జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో సచివాలయాలు ఏర్పాటు చేసి ప్రతి ఒక్క సచివాలయంలో వాలంటరీ వ్యవస్థను తెచ్చి వాలంటీర్స్ రూపంలో ప్రతి ఒక్క ఇంటికి ప్రతి ఒక్క పథకం వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళే పరిస్థితి ఉంది. ఈరోజు ఎవరిని అడగాలి, ఎక్కడ అడగాలి ఏమీ తెలియని పరిస్థితి. ప్రతి ఒక్క కుటుంబంలో ఇప్పుడు మీరు చూస్తే సగానికి సగం మందికి అమ్మఒడిని ఎగరగొట్టిన పరిస్థితి చంద్రబాబు చేసింది. మీరు చూసినట్టయితే మేము చేస్తున్న ప్రతి ఒక్క ప్రోగ్రాంకి మా ప్రతిపక్ష నాయకుడు మా జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే మాకు చెప్తాడో ప్రతి ఒక్క కార్యక్రమం, ఫీజు పోరు కానీ, యువత పోరు కానీ, వెన్నుపోటు దినోత్సవం కానీ, జనాలు తండోపతండాలుగా వచ్చి ప్రతి ఒక్క ప్రభుత్వాన్ని ప్రశ్నించడం జరుగుతుంది. అది ఇంతవరకు మీరు గమనించినట్టయితే వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్నప్పుడు 4 సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఏ రోజు ప్రభుత్వాన్ని విమర్శించింది లేదు, అడిగింది లేదు. ఎందుకంటే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం చాలా బాగుంది. ప్రతి ఒక్క పథకం కూడా ప్రతి ఒక్క ఇంటికి మీడియేటర్ అనేది లేకుండా డైరెక్ట్గా నాయకులతో పని లేకుండా అయింది. ఈరోజు ఇంతగా అడుగుతున్నారంటే ఎంత దీనస్థితిలో ఉందో ప్రభుత్వం అనేది మీరు ఒకసారి గమనించాలి. మేమైతే ప్రభుత్వాలు చేసే అరాచకాలు కానీ ప్రజల పక్షాన ప్రతిదీ మేము ప్రశ్నిస్తూనే ఉంటాం. మేము ప్రశ్నించడం వల్ల మొన్న తల్లికి వందనం కూడా వచ్చిన కొద్ది మందికి రావడం జరిగింది. ఇటువంటి మేము ధర్నాలు కానీ ప్రతి ఒక్కటి కానీ వైఎస్ఆర్సీపీ ఆధ్వర్యంలో మేము మా యువత తరపున మేము చేస్తాం. Thank you.
మొన్న పొద్దున్న నుంచి ఎన్ని కార్యక్రమాలు చేస్తారు?
నిన్న టీడీపీ వాళ్ళు ఒక వ్యాఖ్యలు చేసినారు, ఇకపైన ఎవరే కానీ
మొన్న చూస్తే హైకోర్టు, సుప్రీంకోర్టే ఆర్డర్స్ ఇచ్చింది. ఈ సోషల్ మీడియా వచ్చిండే డైలాగులకి దానికే కేసులు పెట్టి జైల్లోకి పంపించడం తప్పు, అవన్నీ మానుకోండి అని. ఇప్పుడు మీరు కరెక్ట్గా వ్యవహరిస్తా అంటే ఎవరు ఆ డైలాగులు మాట్లాడరు. మీ దగ్గర తప్పు పెట్టుకుంటే ఇప్పుడు మనం ఎవరినన్నా ఒక రోజు రూమ్లో పెట్టి కొట్టి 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 పెడతా అంటే వాడు ఏదో ఒక రోజు తిరగబడతాడు. అదే జరిగింది. మీరు ఒక సంవత్సరంలోనే రెడ్ బుక్ రాజ్యాంగాన్ని తెచ్చి ప్రతి ఒక్క కార్యకర్తని ఎవరైతే యాక్టివ్గా ఉన్నారో వాళ్ళని వేధించడం జరుగుతుంది. ఎన్ని రోజులని వేధిస్తారు? ఒకసారి వేధిస్తారు, రెండోసారి వేధిస్తారు, మూడోసారి, నాలుగోసారి అయినా అతనికే ఏంద్రా ఈ జీవితం అని అతనే తిరగబడతాడు. అదే జరుగుతుంది ఇప్పుడు. ఖచ్చితంగా మీ ప్రభుత్వ పనితీరు బాగుంటే ఎవరు ప్రశ్నించరు. ఈరోజు మహిళా విభాగం కానీ, విద్యార్థి విభాగం కానీ, యువత కానీ, యువతకి నిరుద్యోగ భృతి రాలేదు, విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ రాలేదు, ఆడవారికి అయితే ఫ్రీ బస్ అన్నావు, ఫ్రీ బస్సు లేదు, 3 సిలిండర్లు అన్నావు, అది లేదు, ప్రతి మహిళకి 1500 రూపాయలు నెల నెల ఇస్తానన్నావు, అది లేదు. ఏ ఒక్క హామీని నువ్వు ఇచ్చిన సూపర్ 6 హామీల్లో ఒక్కటి హామీలేమో 6, రిజల్ట్ ఏమో 0, ఒకటి కూడా లేదు.
ఫుల్ ఫ్లెడ్జ్డ్గా చెప్పాలంటే మీరు బాగుంటే రప్ప రప్ప అనరు, ఏమనరు. మీరు బాగు లేకుండా ఉంటే ఎవరైనా అంటారు, రప్ప రప్ప అంటారు, ఇంక వేరేదైనా కూడా అంటారు.
AP ఏమేమి?
కార్యక్రమాలు ఈరోజు జరిగిన కార్యక్రమాలు.
ఈరోజు అనేక మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్సీపీ కార్యాలయాల్లో రక్తదాన శిబిరాలను ఏర్పాటు చేయడం జరిగింది. వృద్ధులకి వాళ్ళకి బ్రెడ్లు పండ్లు పంచడం జరిగింది. చాలా చోట్ల అన్నదానాలు చేయడం జరిగింది. ప్రతి ఒక్క వైఎస్ఆర్సీపీ కార్యకర్త మహానేతని స్మరించుకోవడం జరిగింది ఈ సేవా గుణముల వల్ల.